ఈ వీడియో మస్ట్ అండ్ should అందరూ చూడవలసిన వీడియో అండి. ఎందుకంటే ప్రతిదీ మనకి పత్రుల గురించి తెలుసు. ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చేసి పత్రులు కొనేసుకుంటాం. బట్ ఏంటంటే మా అల్లుడు స్వయంగా చెట్లు నుండి ఈ పత్రులని తెంపుతూ ఏ చెట్టు ఏ పత్రి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో చేసి నాకు పంపించాడండి. నేను పత్రి తెమ్మంటే దాని యొక్క కంటెంట్ కూడా నాకు తీసుకొచ్చి ఇలా వీడియోతో సహా నాకు ఇచ్చాడు. మా అన్నయ్యతో మంచిగా వీడియో తీయించుకొని. సో చాలా మంచిదండి. పిల్లలందరికీ మనకు చిన్నప్పటి నుంచే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మన పత్రి కొని తెచ్చేసుకోవడం కాదండి, ఏ చెట్టుకి ఏ పత్రి ఉంటుంది అనేది మనకు డీటెయిల్ గా తెలియాలి. ప్రతిదీ మన చుట్టుపక్కల ఉండే చెట్లేనండి, ఎక్కడి నుంచో కాదు. సో దీన్ని కంపల్సరీ చూడండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi friends, welcome to wayto women walks. ఈరోజు వినాయక చవితికి కావాల్సింది ముఖ్యమైన పత్రాల గురించి, ఇరవై ఒక పత్రాల గురించి ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాం. ముందు నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మారేడు దళం, ఇవి మూ ఇలా మూడు ఉంటాయి. అలాగే అయితే మారేడు దళం తెంపు చూపిస్తున్నా అండి, మంచిది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మారేడు దళం. ఇలా మూడు ఉంటాయి కదా, ఇది శివుడి కంటే చాలా ఇష్టం. ఇది వినాయక చవితిలో పెడితే చాలా మంచిది ఫ్రెండ్స్.
వినాయక చవితి పత్రాలు ఇది ఒకటి.
ఇది వినాయక చవితి పత్రాల్లో నెంబర్ వన్. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్,
ఉసిరి
ఇది
ఇలా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఉసిరి. ఇది ఉసిరి ఫ్రెండ్స్, ఇది నెంబర్ టూ. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇది కూడా వినాయకుడి కంటే చాలా ఇష్టం. ఇది పూజ చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది నెంబర్ త్రీ అండి. ఇది తులసి. ఇది వినాయక చవితికి తప్ప దేంట్లోని వాడరు. ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది తులసి. ఇది నెంబర్ త్రీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బాగా తీసుకో. ఇది జాజి పత్రి అండి. ఇది విరజాజులు
లేదా మల్లాకులు.
మల్లాకులు కలిపి మాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి యూజ్ చేస్తున్నాం. ఇదిగోండి చూపిస్తున్నాం అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నెంబర్ ఫోర్.
ఓకే,
దీన్ని దుర్వాపత్రి అంటారు, తెలుగులో గరిక అంటారు. అందు ఓకే, వినాయకుడికి ఎంతో ఇష్టమైంది.
వినాయకుడికి ఎంతో ప్రీతి.
ఓకేనా ఫ్రెండ్స్, చూడ ఇదిగోండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని దామిడి పత్రం అంటారండి, తెలుగులో దానిమ్మ ఆకు అంటారు. ఇదే మీకు ఒకటి చూపిస్తున్నాను తెంపేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గర నుంచి మరి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా పత్రిల్లో ఒక భాగం. ఓకేనా ఫ్రెండ్స్?
అప్పుడే కదా ఇప్పుడు
ఓకేనా ఫ్రెండ్స్? ఇది మాచిపత్రం అంటారండి. ఇవి దెబ్ ఇది దెబ్బలకి ఆయుర్వేదిక్ ఉపయోగిస్తారు. కొండ ఇంకోటి చూపిస్తున్నాను అండి ఒకటి. ఇదిగోండి ఫ్రెండ్స్, మాచిపత్రం. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఆర్కపత్రం చూపిస్తున్నాను. అంటే తెలుగులో జిల్లేడాకులు అంటారు. మీకు ఒకటి తెంపు చూపిస్తున్నాను అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పాలు కూడా వస్తాయి. ఇలా చూడండి ఆకులు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది మా ఇది ఫ్రెష్ ఆకు ఫ్రెండ్స్.
ఫ్రెష్
దీన్ని జామపత్రి అంటారండి. అందరింట్లో అవైలబుల్గా ఉంటుంది. మీకు ఒకటి తెంపు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని అర్జున అర్జున పత్రం అంటారు. దీన్ని మద్ది చెట్టు కూడా అంటారు. మరి ఇలాగా సన్నజాజులు అంటే మంచి పువ్వులు మంచి సువాసనతో కా పూస్తాయి. మంచి వాసన మాకు వస్తుంది దీనివల్ల. దీన్ని ఒక తెంపి చూపిస్తాను, మీకే తెలుస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కాయలు కూడా కాస్తాయి వీటికి. చూస్తున్నారు కదా, దీనికి ఇలా కాయలు కూడా కాస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది జమ్మి చెట్టు అంటారు, సమీప చెట్టు అంటారు, సమీపత్రం అని అంటారు.
సమీపత్రం
ఇది శనేశ్వరుడికి కూడా చాలా ఇష్టమైన పత్రం. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి,
చెట్టు చూడండి,
ఇదిగోండి చెట్టు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలా ఉంటాయో పత్రం. చెట్టు చూసారు కదా ఫ్రెండ్స్. దీన్ని దత్తూర పత్రం అంటారండి. మీకు ఇక్కడ పువ్వు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదిగోండి పువ్వు, అక్కడ పువ్వు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ చూడండి. ఇది వాడిపోయింది దీంట్లో.
అది చూపించు.
ఇదిగోండి ఫ్రెండ్స్ కాయ, ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దగ్గర నుంచి చూపిస్తున్నాను. దత్తు దత్తూర పత్రం,
దత్తూర పత్రం, ఉమ్మెత్తి చెట్టు.
ఉమ్మెత్తి చెట్టు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని కరవేయ పత్రం అంటారు, గన్నేరాకు కూడా గన్నేరాకు అంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్ కాయలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాయలు. ఇది చెట్టు.
ఇది వెలగ పత్రం అండి. చూస్తున్నారు కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, వెలగపండు పత్. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్, ఇది దీన్ని బద్రీపత్రం అంటారండి, రేగుపళ్ళు చెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఎక్కువ ముళ్ళులు ఉంటాయి ఫ్రెండ్స్ దీనికి, జాగ్రత్తగా తెంపాలి, లేదంటే గుచ్చుకునే అవకాశం ఉంది.
జాగ్రత్తగా తెంపుకోవాలి. ప్రమాదం
చూడండి ఫ్రెండ్స్, ఇది సీతాఫలం చె సీతాఫలం పత్రం అండి. ఇదిగోండి, మీకు ఆకు తెంపి చూపిస్తాను ఈరోజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది చూడండి. ఇక్కడ మీరు మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంత ఫ్రెష్గా ఉందో మా ఇంటి దగ్గర.
పెట్టి
ఇప్పుడేమో
నేరేడు
ఇదేమో నేరేడు పత్రం అండి, చూపిస్తున్నాను అండి చూ తెంపి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేరేడు పత్రం. ఫ్రెండ్స్, ఇది వెలగ పండు చెట్టు. దీన్ని కూడా పత్రంలో యూజ్ చేస్తారు. తెంపి చూపిస్తాను ఒకటి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? దీని ఇది అరివేర పత్రం ఫ్రెండ్స్. దీన్ని గన్నేరు ఆకులు కూడా అంటారు. ఇది కూడా పత్రంలో ఒకటి. తెంపి చూపిస్తాను, ఆగండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత జిగురు జిగురుగా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, కాయలతో ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాయలు. ఇది చెట్టు, గన్నేరు చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఉమ్మత్తి చెట్టు అని అంటారు. దత్తూరు పువ్వు, దత్తూరు పువ్వు కాస్త చూడండి, ఇది పువ్వు దత్తూరు పత్రం చూడండి, కింద కాయ ముళ్ళులతో ఉంటుంది.
దత్తూర పత్రం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ముళ్ళులతో ఉంటుంది. ఇది చెట్టు, మీకు తెంపి చూపిస్తాను కావాలంటే. ఫ్రెండ్స్, ఇక్కడ పింజు కూడా ఉంది చూడండి ముళ్ళులతో.
ఓకే.
దీన్ని మొరవక పత్రం అంటారు, మొరం కూడా అంటారు. మీకు ఒకటి తెంపి చూపిస్తాను, ఆగండి ఫ్రెండ్స్.
అది తెంపు, రెండు తెంపు, పర్లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి సువాసన వస్తుంది దీని. ఇది ఇది కూడా పత్రంలో ఒక భాగం ఒకటి. దీన్ని అపామార్గ పత్రం అంటారు ఫ్రెండ్స్, ఉత్తరేణి.
ఉత్తరేణి.
మీకు ఒకటి ఇడిపి చూపిస్తాను చూడండి.
హుహు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
తెలుగు.
ఇంకా ఎడుతున్నాను ఫ్రెండ్స్, చూద్దు.
ఇదిగోండి ఫ్రెండ్స్, అశ్వత్థ పత్రి రావి చెట్టు మీకు తెంపి చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పత్రం అంటే దీన్ని మామిడాకు తెంపి చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ మా చెట్టు మామిడాకు. ఇదిగోండి ఫ్రెండ్స్, మాకు మామిడికాయ కూడా దొరికింది. దీన్ని జామ జామపత్రి అని అంటారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జామకాయలు కూడా దొరుకుతున్నాయి. ఇదిగోండి
ఇలా పట్టు.
ఫ్రెండ్స్, జామకాయ. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ బ్లాగ్ నేను చేస్తున్నాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ కింద ఉంటుంది. Okay friends, bye.